మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు మహానంది క్షేత్రం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. అదేవిధంగా జాతీయ స్థాయి ఎద్దుల బల ప్రదర్శన పోటీలకు గ్రౌండ్ను సిద్ధం చేశారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు మహానంది క్షేత్రాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ఆలయానికి విద్యుత్ అలంకరణతో శోభ నెలకొన్నది. భక్తులు ఎండ వేడిమికి ఇబ్బందులు ఎదుర్కోకుండా టెంట్లు ఏర్పాటు చేశారు.
జ్యోత్స్నాయ నమః, విమలాయ నమః, కూర్మాయ నమః. పీఠశక్తిం సంపూజ్య ఓం హ్రాం సోమాయ నమః. ఇది మూలమంత్రేణాధార్య శ్రీ ధర్మమంత్రస్య భృగురుషి సంకీర్తన్దః సోమో దేవతా తాం దీపం సోమేతి శక్తిః ఆయేతి కీలకం ఆవాహనేతి వినియోగః తాం అంగుష్టాభ్యాం.
అదేవిధంగా ఆలయ ఆవరణంలో విద్యుత్ వెలుతురు కోసం ప్రత్యేకంగా లైట్లు ఏర్పాటు చేస్తున్నారు. భక్తులు దైవ దర్శనానికి వెళ్లే సమయంలో ఇబ్బందులు ఎదుర్కోకుండా ప్రత్యేక క్యూలైన్లో మంచినీటి వసతి ఏర్పాటు చేశారు. అదేవిధంగా టీటీడీ కళ్యాణ మండపం ఆవరణలో తమిళనాడుకు చెందిన మారుతి ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. ఎగ్జిబిషన్లో భారీ జాయింట్ will మరియు కొలంబస్, బ్రేక్ డాన్స్, ట్రైన్ వంటి వినూత్న ఈవెంట్స్లోనూ ఏర్పాటు చేశారు.
ఆహా, మీరేనా దిగినారు? బాగా మడవద్దు.
మహానంది క్షేత్రానికి తరలివచ్చే భక్తులకు వాహన పార్కింగ్ ఏర్పాటు చేశారు. బుక్కాపురం వైపు వచ్చే వారికి టోల్గేట్ వద్ద పది ఎకరాలలో పార్కింగ్ స్థలం కేటాయించగా, గాజులపల్లి మీదుగా వచ్చే వాహనాలకు భవానీ హోటల్ వద్ద ఐదు ఎకరాలలో పార్కింగ్ స్థలం ఏర్పాటు చేశారు.
మహానంది బ్రహ్మోత్సవాలలో అత్యంత ఆకర్షణీయంగా నిలిచేది జాతీయ స్థాయి ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన పోటీలు. ఈ పోటీలలో పాల్గొనటానికి ఉభయ తెలుగు రాష్ట్రాలు ఏపీ, తెలంగాణ నుంచి తరలివస్తాయి. ఈ ఏడాది మూడు విభాగాలలో ఎద్దుల బల ప్రదర్శన పోటీలు నిర్వహిస్తున్నారు. అందుకు తగిన గ్రౌండ్ను ఏరాసు ప్రతాప్ రెడ్డి ఆడిటోరియం వద్ద సిద్ధం చేశారు.
అవి అవి నిలబడి కళ్ళు మూసినావు.
పదహారవ తేదీ సీనియర్ విభాగం, పదిహేడవ తేదీ న్యూ కేటగిరీ విభాగం, పద్దెనిమిదవ తేదీ పాలపల్లు ఎద్దుల బల ప్రదర్శన పోటీలు నిర్వహిస్తున్నారు.
మొదటి ప్రైజ్కు వచ్చేసి లక్ష యాభై వేల రూపాయలు, రెండో ప్రైజ్ వచ్చేసి లక్ష రూపాయలు, మూడో ప్రైజ్ వచ్చేసి ఎనభై వేల రూపాయలు, నాలుగో ప్రైజ్ వచ్చేసి అరవై వేల రూపాయలు, ఐదో ప్రైజ్ వచ్చేసి నలభై వేల రూపాయలు, ఆరో ప్రైజ్ వచ్చేసి ఇరవై ఐదు వేల ప్రకారము రైతు కమిటీ నిర్ణయించి ప్రైజులు ఏర్పాటు చేయడం అయినది. అలాగే న్యూ కేటగిరీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి డెబ్బై ఐదు వేల రూపాయలు, రెండో కేటగిరీలో అరవై వేల రూపాయలు, మూడో కేటగిరీలో యాభై వేల రూపాయలు, నాలుగో కేటగిరీలో నలభై వేల రూపాయలు, ఐదో కేటగిరీలో ముప్పై వేల రూపాయలు, ఆరో కేటగిరీలో ఇరవై వేల రూపాయలు ఏర్పాటు చేయడమైనది. అలాగే పాలపండ్ల విభాగంలో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి యాభై వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ నలభై వేల రూపాయలు, మూడో ప్రైజ్ ముప్పై వేల రూపాయలు, నాలుగో ప్రైజ్ నలభై వేలు పదివేల రూపాయలు, సారీ ఇరవై వేల రూపాయలు, ఐదో బహుమతి వచ్చేసి పదివేల రూపాయలు, ఆరో బహుమతి వచ్చేసి ఏడు వేల ఐదు వందల ప్రకారము రైతు కమిటీని నిర్ణయించి పందాలు ఏర్పాటు చేయడమైనది.
ప్రతి విభాగంలో ఆరు బహుమతులను ప్రకటించారు. గతంలో లాగిన వాటికంటే రికార్డు స్థాయిలో ఈ ఏడాది బల ప్రదర్శన చేసిన సీనియర్ విభాగ ఎద్దులకు వెండి నందిని బహుమతి ఇవ్వనున్నారు. మూడు విభాగాలకు బహుమతులను కౌరా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ యజమాని పుల్లయ్య చౌదరి ఒక్కడే తొమ్మిది లక్షలకు పైగా ఆర్థిక సహాయం అందజేశారు. రైతు కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు K C canal project chairman Bannuru Ramalinga Reddy తెలిపారు.
రాష్ట్రంలోని రైతు సోదరులందరూ ఈ ఎద్దుల పందాల మీద ఆసక్తి ఉండి ఎద్దులను ప్రోత్సహిస్తున్న రైతు సోదరులందరికీ ఆహ్వానము. అందరూ వచ్చి పాల్గొని మన మహానంది దేవస్థానంలో పాల్గొని మీ బండ మొదటి బహుమతి సాధించాలని ప్రతి ఒక్క రైతును కోరుకుంటూ ఖచ్చితంగా అందరూ కూడా రావాల్సిన వాళ్ళు పాంప్లెట్ అనౌన్స్మెంట్ ఉంది, అక్కడ మీరు తీసుకొని ఎన్నో తేదీకి ఏం కథ రుసుము, ప్రవేశ రుసుములు అవెల్లా ఉన్నాయి. రైతు కమిటీ తుది నిర్ణయం చేస్తుంది. దీనికి అంతకు అట్లే పాత రికార్డును తొలగించి కొత్త మళ్ళా ఆ ఎక్కువ ఎగ్గిన ఎద్దులకు వెండి నంది విగ్రహాన్ని కూడా బహుమతిగా పెట్టడం జరిగింది. కావున రైతులందరూ వినియోగించుకొని ఈ మహానందీశ్వర కృపకు పాత్రలు కావాలని కోరుకు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.